తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని Srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దివంగత నేత, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి, అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణులు. తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్రంలో ప్రతి చోట తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అంగరంగ వైభవంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించుకుంటున్నారని, ఈ నేపథ్యంలోనే నేడు శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ శ్రేణుల మధ్య ఘనంగా నిర్వహించుకున్నామని తెలియజేశారు. ఇంకో నలభై రోజుల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో విజయకేతనం ఎగురవేసి వచ్చే సంవత్సరం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అధికారికంగా నిర్వహించుకుంటామని తెలియజేశారు. దేశంలోని బడుగు బలహీన వర్గాలకు ఉన్నత పీట వేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని పార్టీ గొప్పతనాన్ని గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు చేసిన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు విజయకుమార్ నాయుడు, కంఠా రమేష్, మాజీ market committee chairman Jayachandra Naidu, Jagannatham Naidu, Poluru Srinivasulu Reddy, party నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
నలభై రెండు సంవత్సరాలైన సందర్భంలో ఈరోజు ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఇంత ఘనంగా శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీలో బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. ప్రతి అక్క చెల్లి అన్న తమ్ముడు ఎవరైతే తెలుగు రక్తం, తెలుగు తేజం మా అన్న ఎన్టీఆర్ ఏ ముహూర్తాన ఈ పార్టీ పెట్టాడో కానీ ఇంకొక వెయ్యి సంవత్సరాలైనా సరే ఇదే రకంగా క్రమశిక్షణతోని అంతఃకరణ శుద్ధితోని బ్రహ్మాండంగా వెలిగిల్లి.